అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ థర్టీ నైన్. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్తే, రియా కళ్ళ నిండా నీళ్ళతో దూరంగా నిలబడి, ఛ ఏం మనిషి వీడు, అసలు అలా ఎలా అనగలిగావురా అని కన్నీళ్లు తుడుచుకుంటూ సడన్గా పక్కకు చూసి షాక్ అయిపోతుంది. స్విమ్మింగ్ పూల్లో వర్ష కొట్టుకోవడం చూసి వర్ష అని గట్టిగా అరుస్తుంది. వర్ష అని ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి పూల్లో దూకి వర్షని పట్టుకుని పైకి లేపుతుంది. ఎప్పుడైతే రియా గట్టిగా అరిచిందో అప్పుడే దూరంగా ఉన్న ఆకాష్ భూమి ఆ పిలుపు విని పరిగెత్తుతూ వస్తారు. అక్కడ రియా చేతిలో స్పృహ లేకుండా పడి ఉన్న వర్షని చూసి, వర్ష ఏమైంది, వర్ష లే అని భూమి ఆకాష్ ఇద్దరూ ఏడుస్తూ తట్టి లేపుతుంటే వర్ష కళ్ళు తెరవటం లేదు. ఆకాష్ గారు, వర్ష వర్ష కళ్ళు తెరవడం నాకు భయంగా ఉంది అని వర్షని పట్టుకుని ఏడుస్తుంటే ఆకాష్ కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఆకాష్ కంట్లో కూడా నీరు కారిపోతుంది. అక్కడ పార్టీకి వచ్చిన డాక్టర్ ఒక ఆవిడ ముందుకు వచ్చి వర్ష చెస్ట్ పైన గట్టిగా ఒత్తగానే వర్ష నోటి నుండి వాటర్ వచ్చి మెల్లిగా కళ్ళు తెరిచి మా అమ్మ అంటుంది. వర్ష పిలుపు విని అప్పటి వరకు పోయిన ప్రాణం వచ్చినట్టు అయ్యింది. వర్షని గుండెకు హత్తుకుని, బంగారు తల్లి నీకేం కాలేదు కదా, నిన్నలా చూసి మా గుండె ఆగిపోయింది తల్లి, నీకేమన్నా అయితే నా ప్రాణం పోతుంది అని వర్షని గట్టిగా హత్తుకుంటుంది. ఆకాష్ కూడా వర్ష పిలుపు విన్న తర్వాత కాస్త కుదుట పడ్డాడు. అప్పటి వరకు స్పీడ్గా కొట్టుకున్న గుండె వర్ష కళ్ళు తెరిచిన తర్వాత అదుపులోకి వచ్చింది. వర్షనెత్తుకుని మొహమంతా ముద్దులు పెట్టి, ప్రిన్సెస్ నువ్వు ఓకే కదా అని మొహమంతా తడిమి చూస్తాడు. హా డాడా, I'm okay, కానీ చాలా భయమేసింది, నాకు బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా రాలేదు, ఇంకెప్పుడు ఈ వాటర్ దగ్గరికి రాను అని భయంతో ఆకాష్ మెడ చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుంటుంది. భూమి కళ్ళు తుడుచుకుని రియాని హగ్ చేసుకుని, నీకేమిచ్చి రుణం తీర్చుకోను రియా, చాలా thanks, టైంకి నువ్వు చూడకపోతే నాకు ఊహించుకోవడానికే భయం వేస్తుంది, టైంకి నువ్వు వర్షం చూసి సేవ్ చేశావు, నీకెంత thanks చెప్పినా తక్కువే. ఆకాష్ కూడా ముందుకు వచ్చి, చాలా thanks Riya, నిజంగా వర్షకేమైనా జరిగితే మేము తట్టుకోలేం, ఇప్పుడిప్పుడే నా కూతురు నాకు దగ్గరవుతుంది, మళ్ళీ దూరమైతే భరించే శక్తి నాకు లేదు, చాలా thanks. అయ్యో ఏంటి మీ ఇద్దరు ఇందాకటి నుండి థ్యాంక్స్ల మీద థ్యాంక్స్లు చెప్తున్నారు, నేను చేసిందేం లేదు, నేను చూశాను కాబట్టి వాటర్ నుండి బయటకు తీశాను, నా ప్లేస్లో ఎవరున్నా అదే చేసేవాళ్ళు, మీరు thanks చెప్పి నన్ను దూరం చేయకండి. బాగా భయపడినట్టుంది, వర్షం లోపలికి తీసుకెళ్ళండి, నేను కూడా వెళ్తాను భూమిగారు, డ్రెస్ తడిచిపోయింది కదా, వెళ్ళొస్తాను, bye bye Riya, once again thanks.
చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆకాష్ గారు, నేను వర్షని బ్యాక్ సైడ్ నుండి ఇంట్లోకి తీసుకువెళ్తాను, మీరు వెళ్ళండి. ఇదంతా అత్తయ్య వాళ్ళకి తెలిస్తే పార్టీ డిస్టర్బ్ అవుతుంది, గెస్ట్ ముందు బాగోదు, మీరు వాళ్ళతో ఉండండి అని వర్షని ఎత్తుకుని ఇంట్లోకి వెళ్తుంది. భూమి వెళ్ళగానే అసలు వర్ష ఎలా అందులో పడింది, ఎవరైనా కావాలని పడేశారా అని అనుమానం వచ్చి ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకోవాలి అనుకుని ప్రియా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఏంటన్నయ్య మొహం అలా అయిపోయింది, వదినెక్కడా కనిపించటం లేదు? అది ప్రియా, వర్ష ఏడుస్తుంటే భూమి లోపలికి తీసుకెళ్ళింది. వసుమతి కూడా అక్కడే ఉండటం వల్ల మనవరాలు ఏడుస్తుంది అనేసరికి అయ్యో ఏమైంది అనుకుని లోపలికి వెళ్తుంది. వర్షని రూమ్లోకి తీసుకెళ్ళి, భయమేసిందా చిట్టి తల్లి, నేనున్నాను కదా, ఇంకేం భయం లేదు, ఏడోకు అని భుజం వేసుకుని అటూ ఇటూ తిప్పుతుంది. భూమికి కూడా ఇంకా వర్ష అలా పడుండటం కళ్ళ ముందుండేసరికి భూమికి కూడా గుండె దడగా ఉంటుంది. అమ్మా భూమి, ఏమైంది, వర్ష ఏడుస్తుంది అన్నాడు ఆకాష్, ఎందుకు ఏడుస్తుంది నా బంగారం అనుకుంటూ వస్తుంది వసుమతి. భూమిని చూసి, నీకేమైంది భూమి, నీ మొహం కూడా మొత్తం అలా అయ్యింది, అక్కడ ఆకాష్ మొహం అలాగే ఉంది, ఏం జరిగింది అత్తయ్య అని వసుమతిని పట్టుకుని ఏడుస్తూ మొత్తం జరిగింది చెప్తుంది. భూమి చెప్పింది విని ఓ నిమిషం వసుమతికి కూడా గుండాగినంత పనైంది. ఏంటి భూమి నువ్వు చెప్పేది, అలా ఎలా పడింది, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, నా బంగారు తల్లి, ఎవరి కళ్ళు పడ్డాయో ఎవరి దిష్టి తగిలిందో అని వర్షని ఎత్తుకుని కంట తడి పెట్టుకుని, భూమి ఉప్పు మిరపకాయలు తీసుకురా, దిష్టి తీసేస్తాను. అలాగే అత్తయ్య అని కిందికి వెళ్ళి తీసుకొస్తుంది. భూమి తెచ్చిన వాటితో దిష్టి తీసి, భూమి నువ్వు వర్షని కొంచెం ఫ్రెష్ చేయించు, నేను ఇవి పడేసి వర్షకి పాలు తీసుకొస్తాను అని వర్షని భూమికి ఇచ్చి కిందకు వెళ్తుంది. భూమి వర్షని ఫ్రెష్ చేయించి డ్రెస్ వేస్తుంది. ఇదిగో భూమి పాలు అని వసుమతి ఇవ్వగానే వర్షని ఒళ్ళో కూర్చోబెట్టి మెల్లిగా తాగించి భుజం మీద వేసుకుని జోకొడుతూ వర్షని నిద్రపుచ్చుతుంది. వర్ష నిద్రపోయాక బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి, ఎంత భయం వేసింది తల్లి అని వర్షని ముద్దు పెట్టుకుని, అతయ్య వర్ష దగ్గర నేనుంటాను, మీరు వెళ్ళండి, పార్టీలో మీరు లేకపోతే ప్రియ కంగారు పడుతుంది, నేను ఇక్కడుంటాను, మీరు వెళ్ళండి అని వర్ష పక్కన కూర్చుంటుంది. ఇంత జరిగిన తర్వాత వెళ్ళాలని లేకపోయినా మళ్ళీ వాళ్ళు కంగారు పడతారు అని కిందకు వెళ్తుంది. భూమి వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోతున్న రియా చేయి పట్టుకుని, ఆగు రియా, I'm sorry అంటాడు. నీ బోడి సారీ నాకేం అక్కర్లేదు అని తన చేతిని శ్రీ నుండి విడిపించుకుని కారెక్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న రియాని చూసి, సారీరా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, ఈరోజు నువ్వే కనుక లేకపోతే బాబీ డాల్ మాకు దక్కేది కాదు, thanks Riya, రేపు నిన్ను కలిసి మాట్లాడాలి అనుకొని వర్ష కోసం ఇంట్లోకి వెళ్తాడు. బాబీ డాల్ అని వర్ష పక్కన కూర్చుని, సారీ అక్క, నేనైనా చూసుకోవాల్సింది వర్షని, నువ్వేం చేస్తావు శ్రీ, ఎవరం అనుకోలేదు కదా తను అలా నీళ్ళల్లో పడుతుంది అని, కరెక్ట్ టైం రియా చూసి సేవ్ చేసింది. తను సేవ్ చేసింది వర్షని మాత్రమే కాదు, వర్ష మీద ప్రాణాలు పెట్టుకున్న మమ్మల్ని కూడా అని వర్ష తల నిమురుతూ అంటుంది. ఆకాష్ వచ్చే వరకు శ్రీ అక్కడుండి ఆకాష్ రాగానే కిందకు వెళ్తాడు. వర్ష పక్కన కూర్చుని, ఇప్పుడే పడుకుందా? హా అవును ఆకాష్ గారు, పాపం చాలా భయపడినట్టుంది, ఇప్పుడే పడుకుంది. ఇప్పటికీ కూడా అది గుర్తుకొస్తేనే ఒళ్ళు వణికిపోతుంది ఆకాష్ గారు అని ఆకాష్ ఒళ్ళో తల పెట్టుకుంటుంది. భయపడకు, ఏం కాలేదు కదా. ఇప్పటి నుండి వర్ష పక్కన మనలో ఎవరు ఒకరు పక్కనుండేలా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా ఒంటరిగా వదలకు భూమి. అలాగే. పార్టీ అయిపోగానే అందరికీ విషయం తెలిసి కంగారు పడుతూ వర్ష దగ్గరికి వచ్చి ఎంత పెద్ద గండం గడిచింది అనుకుంటారు. వర్షకి ఏం కాలేదు కాబట్టి కొంచెం రిలాక్స్ అయ్యి అందరూ వెళ్ళిపోయి పడుకుంటారు. నెక్స్ట్ డే రియాని కలవటానికి రియా వాళ్ళ ఇంటికి వెళ్తాడు శ్రీ. రియా వాళ్ళ ఇంటి ముందు బైక్ ఆపి కాలింగ్ బెల్ కొడుతుంటే, ఎవరు బాబు నువ్వు, ఎవరు కావాలి అని ఇంట్లో పనిచేసే మేడొచ్చి అడుగుతుంది. మీ రియా మేడం ఉందా? హా ఉంది బాబు, రండి. మీరు? నేను రియా ఫ్రెండ్. ఓ అమ్మాయి గారు పైనున్నారు. సరే, ఆంటీ అంకుల్ వాళ్ళు లేరా? లేదు, వాళ్ళు బయటికి వెళ్ళారు బాబు. ఓ అలాగా, సరే నేను మీ మేడంతో మాట్లాడాలని పైకి వెళ్తాడు. రియా రియా అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి చూస్తే రియా లేదు. ఏంటి ఇక్కడే ఉందని చెప్పింది కదా, మరి ఇది లేదేంటి అనుకుంటూ పక్కకి చూసి రెండు గుడ్లు పెద్దవి చేసి నోరు తెరుస్తాడు. రియా స్నానం చేసి టవల్ చుట్టుకొని తల తుడుచుకుంటూ సాంగ్ పాడుతూ ఉంటుంది. రియా అటువైపు తిరిగి ఉండటం వల్ల శ్రీని చూడదు. శ్రీకి మాత్రం రియాను అలా చూసి తల నుండి చెమటలు కారిపోతాయి. గుటకలు మింగుతూ రియాను చూస్తూ ఉంటాడు. రియా అప్పుడే స్నానం చేయటం వల్ల తన మీద ఉన్న నీటి బిందువులు మెరిసిపోతూ కిందికి జారుతుంటాయి. రియా తల తుడుచుకొని డ్రెస్ వేసుకుందామని టవల్ తీస్తుండగా శ్రీ అటువైపు తిరిగి ఆ అని గట్టిగా అరుస్తాడు. శ్రీ అరిచిన అరుపుకి రియా భయంతో వెనకకి తిరిగి శ్రీని చూసి రియా కూడా ఆ అని గట్టిగా అరుస్తుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని ముందుకు అడుగు వేయగానే కింద రియా జుట్టు నుండి రాలిన నీళ్ళుండేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోయి అమ్మా చచ్చాన్రా దేవుడా అనగానే రియా సౌండ్కి అటు తిరిగి అయ్యో రియా అలా ఎలా పడ్డావు అంటాడు శ్రీ. ఏంటిప్పుడు మళ్ళీ ఎలా పడ్డానో పడి చూపించాలా నీకు, ఇక నొప్పితో నేను చేస్తుంటే అని నడుం పట్టుకొని ఏడుస్తుంటే శ్రీ రియాకి హెల్ప్ చేద్దామని ముందుకు అడుగేస్తాడు. అంతే, శ్రీ కాలు స్లిప్ అయ్యి రియా మీద పడిపోతాడు. శ్రీ అలా రియా మీద పడగానే ఇద్దరూ షాక్ అయ్యి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. స్నానం చేసి రావటం వల్ల రియా నుండి వచ్చే ఫ్రాగ్రెన్స్ శ్రీకి మత్తెక్కిస్తుంది. మట్టిగా రియాను చూస్తాడు. తననే చూస్తున్న బెదురు కళ్ళు, షార్ప్ నోస్, మెరుస్తున్న పెదాలు, వాటి కిందకి వచ్చి చూపు నిలుపుతాడు. పాలమీగడ లాంటి మెడ, వాటన్నింటినీ చూస్తుంటే శ్రీ బాడీలో ఏదేదో అయిపోతుంది. రియా బాడీ తనకు డైరెక్ట్గా తగులుతుంటే శ్రీకి కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది. రియాకి కూడా సేమ్ అలాగే ఉంది. శ్రీ అంత దగ్గరుండేసరికి తన వెచ్చటి ఊపిరి తన మెడ వంపుల్లో నేరుగా తగులుతుంటే బాడీలో రకరకాలుగా అయిపోయి ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది. ఇద్దరు అలా ఎంతసేపు ఉన్నారో కూడా తెలియదు. రియా వాళ్ళ అమ్మ రియా అని గట్టిగా పిలిచిన పిలుపుకు ఇద్దరు స్పృహలోకొచ్చి దూరం జరిగి పైకి లేచి ఇద్దరు మొహాలు చూపించుకోలేక పక్కకు తిప్పేస్తారు. శ్రీకైతే ఎంబారసింగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే రియా వాళ్ళు అమ్మ వాళ్ళని అలా చూసింది అని. ఏం చెప్పాలో తెలియక, అది ఆంటీ అసలు ఏం జరిగిందంటే రియాతో మాట్లాడదామని వచ్చాను, రియా పడిపోతే హెల్ప్ చేద్దామనే లోపు నేను కూడా కింద పడిపోయాను అని కంగారు పడుతూ తడబడుతూ టకటకా చెప్పేసి నేను బయట వెయిట్ చేస్తాను రియా అని బయటకు వెళ్ళిపోతాడు. ఏం జరుగుతుంది రియా ఇక్కడ అని చేతులు కట్టుకుని సీరియస్గా అడుగుతుంది రియా వాళ్ళ అమ్మ. ఏం జరిగిందమ్మా? ఏం జరిగిందో వాడు చెప్పాడు కదా, అదే జరిగింది, నువ్వేదో ఊహించుకోకు అని డ్రెస్ వేసుకొని బయటికి వస్తుంది. రియా వచ్చే వరకు టెన్షన్తో గోళ్ళు కొరుక్కుంటూ వెళ్ళి వేళ్ళు పిసుక్కుంటూ కూర్చున్నాడు. అది చూసిన రియాకి నవ్వొచ్చి అంతలోనే శ్రీ అన్న మాటలు గుర్తుకొచ్చి కోపం వచ్చేసింది. శ్రీ ముందు సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. రియా వాళ్ళ అమ్మ వాళ్ళని వదిలేసి కిందకి వెళ్ళిపోతుంది. ఆవిడ వెళ్ళగానే గట్టిగా ఊపిరి పీల్చుకొని రియా అంటాడు. శ్రీని కాల్చేసేలా ఒక్క చూపు చూస్తుంది. అబ్బా, దీనికి బాగా కోపం వచ్చినట్టుంది, రాదా మరి, నువ్వన్నది చిన్న మాట కాదు కదా అని అంతరాత్మ హెచ్చరిస్తుంది. శ్రీ లేచి రియా ముందు మోకరిల్లి రియా చేతులు పట్టుకొని, సారీ రియా, నేను అలా అనకుండా ఉండాల్సింది, నిజంగా చెప్తున్నా, నేను కావాలని అనలేదు, ఏదో ఫ్లోలో టంగ్ స్లిప్ అయ్యింది అంతే, కానీ ఆ మాటలు నా మనసులో నుండి వచ్చినవి కాదు, ప్లీజ్ ఫర్గివ్ మీ అని లో వాయిస్తో చెప్తుంటే రియా తన చేతులు శ్రీ నుండి విడిపించుకొని మొహం తిప్పేసుకుని వెళ్ళబోతుంటే రియాని గట్టిగా హగ్ చేసుకుని, నిజం చెప్తున్నా రియా, సారీరా, ఏదో చిన్నప్పటి నుండి సరదాగా కొట్టుకునే వాళ్ళం, అదే పెద్దగయ్యాక కంటిన్యూ అయ్యింది, నిన్నేడిపిద్దామనుకోని ఏదో అనేది ఏదో అనేసి నిన్ను బాధ పెట్టాను, నీ గురించి నిన్న కల్లారా చూశాక నువ్వేంటి అనేది అర్థమైంది, నిన్న నువ్వే కనుక లేకపోతే బాబీడల్ ఏమయ్యేదో ఊహించుకోవడానికే భయం వేస్తుంది, నీకు ఆ విషయంలో ఎంత thanks చెప్పినా తక్కువే, మనం ఎన్ని టైమ్స్ గొడవ పడుంటాం, అప్పుడెప్పుడూ కూడా నేను నీకు సారీ చెప్పలేదు, అలాంటిది ఇప్పుడు సారీ చెప్తున్నా అంటే అర్థం చేసుకో రియా అని రియాకి దూరం జరిగి తన కన్నీళ్లు తుడుస్తాడు. నన్ను ఏడిపించి అల్లరి చేసే రియానే బాగుంది, ఇలా ఏడ్చే రియా బాలేదు అని చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయేవాడు మళ్ళీ వెనకకి వచ్చి, నెక్స్ట్ టైం స్నానం చేసే ముందు రూమ్ లాక్ చేసుకోవడం మర్చిపోకు, అసలే నాకు సంబంధించింది ఎవరు చూసినా నాకు నచ్చదు అని రియా బుగ్గల్లాగి నవ్వుతూ వెళ్ళిపోతాడు. శ్రీ ఏమన్నాడో రియాకి అర్థం కావడానికి కొన్ని సెకండ్స్ టైం పట్టి అర్థమై కిందకి చూసేసరికి నవ్వుతూ రియాకి ఐవింగ్ చేస్తూ వెళ్తాడు. దొంగ సచ్చినోడు, అనాల్సినవన్నీ అనేసి సారీలు చెప్తే అయిపోతుందా, ఇప్పుడు మళ్ళీ నాకే కన్ను కొడతాడా పందిమొహం అని శ్రీని తిట్టుకునే పనిలో ఉంటుంది. నిన్న వర్షకి పెద్ద గండం తప్పింది. ఒకసారి గుడికి వెళ్ళి వద్దామని వర్షం తీసుకుని భూమి ఆకాష్ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వర్ష పేరు మీద అర్చన చేయిస్తారు. వర్షకి ప్రసాదం తినిపిస్తూ, ఏం ఆలోచిస్తున్నారు ఆకాష్ గారు? ఏం లేదు భూమి అని కాల్ వస్తే పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న ఒక స్వామి, నీ కూతురికి ప్రాణగండం ఉంది, జాగ్రత్త తల్లి అని వర్షకి విభూతి పెట్టి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించి వెళ్ళిపోతుంటే, ఆగండి స్వామి, మీరేం చెప్తున్నారు, నా కూతురికి గండమా అని కళ్ళ నిండా నీళ్లతో అడుగుతుంది. అవును తల్లి, మీకు దండం పెడతాను, నా కూతుర్ని మీరే కాపాడాలి స్వామి, ఏదో ఒక పరిహారం ఉంటుంది కదా, దయచేసి చెప్పండి. నా కూతురి మీదే మా ప్రాణాలున్నాయి, తనకేమైనా అయితే మేం తట్టుకోలేం స్వామి. కొద్దిసేపు ఆలోచించి మృత్యుంజయ హోమం చేయిస్తే కొంత గండం తప్పుతుంది తల్లి, మిగతాది ఆ దైవం చూసుకుంటాడు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆకాష్ కాల్ మాట్లాడొచ్చి భూమిని చూస్తే బొమ్మలా నిలబడి ఉంది. భూమి, భూమి ఏమైంది అని ఆకాష్ కదిపితే అప్పుడు తేరుకొని ఆకాష్ గారు అని ఆకాష్ పట్టుకుని గట్టిగా ఏడుస్తూ స్వామి చెప్పింది మొత్తం చెప్తుంది. భూమి చెప్పింది విని చిన్నగా నవ్వి, నువ్వింత అమాయకురాలువైతే ఎలా భూమి అని భూమి కళ్ళు తుడుస్తుంటే, ఏంటి మీకు వేలాకోలంగా ఉందా, నేనింత చెప్తుంటే మీరు నవ్వుతారేంటి? అరే వాళ్ళు డబ్బు కోసం ఏదో చెప్తే నువ్వు నమ్మేసి ఇలా ఏడుస్తూ కూర్చుంటావా? అతనేం డబ్బు కోసం చెప్పలేదు ఆకాష్ గారు, అతను చెప్పేది చూస్తే నిజం అనిపిస్తుంది. నిన్న మనం కల్లారా చూసాం కదా. ఆకాష్ కూడా ఆలోచనలో పడి, సరే హోమం చేయిద్దాం సరేనా, అలా అని నువ్వు అనవసరమైన చెత్త బుర్రలో పెట్టుకుని టెన్షన్ పడి ఇంట్లో టెన్షన్ పెట్టకు అని వర్షని ఎత్తుకొని కారులో కూర్చుంటాడు. భూమి కూర్చుని వర్షని తన మీద కూర్చోబెట్టుకుంటే ఆకాష్ డ్రైవ్ చేస్తాడు. భూమి ఇంకా డల్గా ఉండటం చూసి, భూమి నువ్వలా డల్ అవ్వకు అని ఇందాకే చెప్పాను కదా, చూడు నిన్ను చూసి నా ప్రిన్సెస్ కూడా డల్ అయిపోయింది అని సైలెంట్గా కూర్చున్న వర్షం చూపిస్తాడు. వర్షం చూసి పాపం అనిపించి భూమి నార్మల్ అయ్యి వర్షతో మాట్లాడుతూ కూర్చుంటే, ప్రిన్సెస్ ఐస్ క్రీమ్ తిందామా? హే ఏకిం అని చేతులు ఎత్తి ఎగ్జైట్ అవుతుంది. అబ్బా మళ్ళీ ఐస్ క్రీమా? ఆకాష్ గారు జలుబు చేస్తుంది, వద్దు అంటుంది భూమి. నిన్ను తినమని ఎవరు చెప్పారు? నేను నా కూ నేను నా కూతురు తింటాం, హే బంగారం అని వర్షని ఎత్తుకుని కిందకి దిగుతాడు. హా డాడ్ మనం తిందాం, మళ్ళీ పాపం మమ్మీకి జలుబు చేస్తుంది, మమ్మ మేం తినేసి వస్తాం బాయ్ అని నవ్వుతూ ఆకాష్కి హైఫై ఇచ్చి పద డాడా అని ముసిముసిగా నవ్వుతుంది. రాక్షసి, నీకు జలుబు చేస్తుంది అని నేను వద్దు అంటే నన్ను ఇక్కడ పడేసి మీ ఇద్దరు ఊపుకుంటూ వెళ్తారా అని కోపంగా చూస్తుంది వాళ్ళ వైపు. కనీసం నన్ను పిలవని కూడా పిలవటం లేదు తండ్రి కూతుర్లు అని. ఈయన గారికి కూతురు ఉంటే చాలు, దాని తల్లితో పని లేదు అని వాళ్ళని తిట్టుకుంటూ పంతంగా కారులో కూర్చుంటుంది. డాడ్ మమ్మీని కూడా పిలుద్దామా? పాపం మా అమ్మ అక్కడే కూర్చుంది అని తల్లిని చూపిస్తూ చెప్తుంటే, నువ్వు వన్ టూ టెన్ కౌంట్ చేయి, మా అమ్మ వచ్చేస్తుంది, ఓకేనా? ఓకే అని కౌంట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. భూమికి కారులో ఒక్కతి కూర్చుని చిరాకొచ్చి, ఏ వాళ్ళు పిలిస్తేనే వెళ్ళాలా? ఓ ఊపుకుంటూ వెళ్ళారు కదా, నేను కూడా వెళ్ళి తింటాను, అప్పుడు తిక్క కుదురుతుంది నా మొగుడికి అని కోపంగా వెళ్తుంది. తిప్పుకుంటూ వస్తున్న భార్యను చూసి ఆకాష్ నవ్వుకుంటాడు. చూడు మీ మమ్మీ వస్తుంది అని చెప్పాను కదా, వచ్చేస్తుంది అని వస్తున్న భూమిని చూపిస్తాడు. భూమి వెళ్ళి ఆకాష్కి ఆపోజిట్గా వేరే సైడ్ కూర్చుంటుంది. ఈ రాక్షసేంటి మా దగ్గర కూర్చోకుండా వేరే దగ్గర కూర్చుందేంటి అని భూమిని చూస్తారు. ఆకాష్ని చూసి మూతి తిప్పేస్తుంది. అబ్బో మేడం గారికి బాగానే కోపం వచ్చినట్టుంది కదా అనుకొని వర్ష కోసం ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చి భూమి కోసం ఆర్డర్ ఇవ్వబోతుంటే బేరర్ని పిలిచి తానే ఆర్డర్ ఇచ్చుకుంటుంది. అబ్బో దీనికి తిక్క మామూలుగా లేదుగా, చెప్తా నీ పని అనుకొని వర్షకి ఐస్ క్రీమ్ తినిపించి బిల్ పే చేసి వెళ్ళి కార్లో కూర్చొని నవ్వుకుంటూ, ఇప్పుడు నీ బిల్ ఎలా పే చేస్తావు భూమి బంగారం అనుకుంటాడు. భూమి కూడా తినేసి వెళ్ళిపోతుంటే మేడం బిల్ అంటూ వస్తాడు బేరర్. వాళ్ళు పే చేయలేదా? లేదు మేడం, నేను పర్స్ కూడా తేలేదు, ఇప్పుడేం చేయాలి? ఫోన్ కూడా కార్లో ఉంది. He he అని పల్లికిలిస్తూ, బేరర్ గారు నేను పర్స్ తేలేదు, కార్లో ఫోన్ ఉంది తీసుకొస్తాను అని తల గోక్కుంటూ చెప్తుంది. నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను అని భూమి చెవిలో చెప్పగానే ఆకాష్ని చూసి మండుతుంది. మీరు కావాలనే నన్ను వదిలేసి వెళ్ళారు కదా, అతనికి పే చేసి రండి, పే చేయాలంటే మాకు మామూలు ఇవ్వాలి, ఇస్తా అంటే పే చేస్తాను అని కళ్ళెగరేస్తాడు. భూమి బుసలు కొడుతూ ఆకాష్ని కోపంగా చూసి వెళ్ళిపోతుంది. ఆకాష్ వచ్చి అతని చేతిలో మనీ పెట్టేసి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.